హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజు తోటలో అయితే మళ్ళీ రకరకాల కూరగాయలు, ఆకుకూరలు ఉన్నాయి. అవన్నీ మీతో మాట్లాడుకుంటూ తెంపేసుకుందాం పదండి. చూడండి, గోకరకాయ అయితే మళ్ళీ గుత్తులు గుత్తులుగా కాసింది. మరి ఈ గోకరకాయ గిట అంతా తెంపేసుకుందాం. లేతగా ఎంత మంచిగా ఉందో చూడండి గోకరకాయ. రాత్రి వాన పడ్డది, చెట్టును పట్టుకొని తెంపాలి, లేదంటే చెట్లన్నీ విక్కొస్తాయి. ఈ గోకరకాయ కూడా హార్వెస్ట్ చూడండి ఎంత మంచిగా వచ్చిందో ఈసారి నాకు గోకరకాయ. కొంచెము ఓపిక లేదు తెంపడానికి ఈరోజు. ఇంట్లోనేమో కూరగాయలు లేవు, తోటలోనేమో కూరగాయలు ఉన్నాయి. ఇక ఓపిక చేసుకొని వచ్చి తెంపుతున్నా. ఇక్కడ చూడండి, గజ్జలు గజ్జలు చూడండి, అడ్డం పడ్డాయి ఎంత. ఇంకా ఇదంతా తెంపుకుందాం. మొక్కలు గిట ఎంత గ్రీనరీగా ఉన్నాయో మీరే చూడండి. అందులో వర్షం గిట వచ్చింది అనుకోండి, వర్షం వస్తే మొక్కలు కలకల్లాడుతుంటాయి. ఈ గోకర చెట్టు కొమ్మలు ఉట్టిగానే ఇరిగిపోతాయి. ఇక పూత అయితే లేదు, మళ్ళీ తక్కువ ఉందన్నమాట. ఇంకా వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కదా, పెట్టుకోవచ్చు ఇప్పుడు గోరుచిక్కుడు కూడా. ఇప్పుడు పెట్టుకుంటే మంచిగా వస్తుంది అనమాట. అంటే వానలు స్టార్టింగ్లోనే గోరుచిక్కుడు, బెండ, టమాటో, పచ్చిమిర్చి ప్రతిదీ పెట్టుకోవచ్చు. ఒకటి రెండు అని కాదు, అన్ని కూరగాయ విత్తనాలకు అనువైన టైము మే 2 నుండి. ఎండలు ఉంటాయిగా అనుకోవచ్చు, కానీ ఎండలున్నా ఇప్పుడు వేసిన పంట మంచిగా వస్తుంది. అంటే కొంచెం కేర్ తీసుకోవాలి, మరీ ఎండ తగలకుండా.
కొంచెం మొలకలు ఎత్తే వరకు జూన్ ఫస్ట్ వీక్ వస్తుంది. జూన్ ఫస్ట్ వీక్లో వాతావరణం చల్లబడుతుంది. ఇంకా వర్షాలు రాగానే ప్రతి మొక్క అనేది తొందరగా పైకి లేస్తుంది. చల్లదనం ఉండడం వల్ల మంచి క్రాప్ కూడా వస్తుంది. నేనైతే కొన్ని పెట్టుకున్నా, ఇంకొన్ని పెట్టాలి. ఇంకా మిర్చి నారు కూడా మీరు ఈ కుండీలలో చూడొచ్చు. చూడండి, ఇగో ఇదంతా మిర్చి మొక్కలే చూడండి. మిర్చి నారే ఎక్కడ పడితే అక్కడ ఉంది. అంటే నేను విత్తనాలు చల్లుకున్నా కదా, చల్లుకున్నవి ఆల్రెడీ పూతల మీద ఉన్నాయి చూడండి. ఇట్లా వర్షాలు పడంగానే ఇట్లా వస్తాయి అన్నమాట. ఏ ముడత గిట్ట లేదు చూడండి, కొమ్మ కొమ్మకు పూతొచ్చి క్రాప్ అనేది వస్తుంది. ఇక వానలు పడుతూనే ఉంటాయి, ఇంకా అవి క్రాప్ వస్తూనే ఉంటుంది, ఇంకా మనం తెంపుతూనే ఉంటాం. ఇంట్లో పొడి కొట్టుకోవడానికి మిరపకాయలు తెచ్చి తొడిమెలు తీస్తాం కదా, ఇంకా అప్పుడు విత్తనాలు ఉంటాయి కదా, అట్లా చల్లుతా. మీరు చూడండి, ఈ గోకరకాయ అయిపోకముందే ఇక్కడ మిర్చి మంచిగా పూతల మీద ఉన్నాయి. ప్రతి కుండీలో 2-3 మిర్చి మొక్కలు ఉన్నాయి. అలా పెరుగు బకెట్లో చూడండి, 2 మిర్చి మొక్కలు హెల్తీగా ఉన్నాయి. అట్లా వస్తాయి. అందుకే నేనేం చెప్తా అంటే విత్తనాలు చల్లుకోండి అని చెప్తా. అట్లా విత్తనాలు చల్లుకుంటే మనకు నాటేసుకోవాల్సిన అవసరం లేదు. మొలిసినవి మొలుస్తాయి, పోయేటివి పోతాయి. ఓ 10 విత్తనాలు ఎక్కువ చల్లుకుంటే నష్టం ఏం లేదు. మనం కొన్న విత్తనాలు ఏం కాదు, మనం ఎట్లయినా ఇంట్లో పొడి పట్టించుకోవడానికి తెచ్చుకున్నప్పుడు చాలా విత్తనాలే వస్తాయి. ఇంకంతా సట్టుంది, చిన్న చిన్న కాయ ఉంది. అందరూ వర్షాకాలం కోసం ఎదురు చూస్తుర్రు, కానీ మనకు ముందే వస్తున్నాయి చూడండి వర్షాలు. రాత్రి అయితే విపరీతమైన వాన. నాకైతే ఈ గోకరకాయ తెంపడమే భయం అవుతుంది. ఈ గోకరకాయ ఎట్లుంటోళ్ళు తెంపాలంటే నిదానం పని చేస్తారు చూడు, అలాంటి వాళ్ళు తెంపాలి. నాకేమో నిదానం రాదాయే, ఫాస్ట్గా అయిపోవాలంటే. ఇక చూడండి, మళ్ళీ అర్ధ కిలో అంత వచ్చింది గోకరకాయ, ఫ్రెష్ గోకరకాయ చాలు. ఇది ఒక పూటకు మనకు సరిపోద్ది. ఇంకా తోటలో టమాటాలు గిట్ట ఉన్నాయి, ఇవి గిట్ట తెంపుకుందాం. చూడండి చక్కగా పండ్లు పండినాయి. ఇవి కూడా అన్ని తెంపుకుందాం. ఎండలకైనా మంచిగా కాస్తున్నాయి టమాటాలు.
ఎండలేం లేవు, వారంలో 5-6 రోజులు సంది వానలే వానలు. 5 వానలు పడినాయి. రాత్రి ఈట విపరీతమైన వాన. ఇంకా తోటలో కాకరకాయలు చూడండి, కనుపు కనుపుకు కాకరకాయలే, బాగా కాస్తున్నాయి కాకరకాయలు కూడా. మనకు 2 కాకర చెట్లున్నా మంచి పోషకాలు ఇస్తే హాఫ్ కేజీ వస్తాయి వారానికి. ఈ కాకర చెట్టు గిట్ట జర కొత్తదే, నేను సీజన్ అని చూడను, ఏడ తొట్టి ఖాళీ ఉంటే ఆడ విత్తనం వేస్తుంటా. ఇక వాటి టైం వచ్చినప్పుడు అవి ఇట్లా కాస్తుంటాయి అన్నమాట. అన్ని చిట్టి కాకరకాయలే. ఇంకా ఇక్కడ గిట చూడండి చిట్టి కాకరకాయలు, అంటే అడవి కాకరకాయలు. ఇంకా ఈ కాకరకాయలు అయితే నేను మర్చిపోతుంటా, అన్ని పండ్లే వండుతుంటాయి. ఇంకా ఇక్కడ దోసకాయ చూడండి, పండు వండిపోయింది, చిన్న సైజు వచ్చింది. ఇంకా ఒక మునక్కాయ కూడా ఉంది, ఈ మునక్కాయ గిట తెంపుదాం. ఇంకా పచ్చిమిర్చి ఉన్నాయి తోటలో, ఈ పచ్చిమిర్చి గిట తెంపుకుందాం. మాకైతే పచ్చిమిర్చి గిట మా తోటలోనే వస్తున్నాయి. ఈరోజు కూడా కొన్ని పచ్చిమిర్చి వస్తాయి అన్నమాట. ఇంకా ఇక్కడ గిట ఉన్నాయి చూడండి, చెట్టు నిండా పచ్చిమిర్చే, మంచిగా వస్తున్నాయి కదా పచ్చిమిర్చి. ప్రతి కుండీలో ఉంది పచ్చిమిర్చి మొక్క. ఇక్కడ గిట ఉన్నాయి పచ్చిమిరపకాయలు. ఇంకా ఇక్కడ ఉన్నాయి, జర ఇక్కడ లేతగా ఉన్నట్టున్నాయి. పచ్చిమిర్చి ముదిరితేనే కారం అనేది ఎక్కువ ఉంటుంది. ఇంకా ఈ చెట్టుకు చూడండి ఎట్లా కాసినాయో మిరపకాయలు, అన్నీ తెంపుకుందాం. నేను ఈ మధ్య ఎక్కువ లిక్విడ్లే ఇస్తే కదా, ఇంకా అందుకే ఇట్లా మొక్కలు మంచిగా గ్రీనరీగా ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూడండి చెట్టు ఎంత బాగుందో, ఎంత గ్రీనరీ చూడండి. ఇప్పుడు ఇవి గిటదే ఈ చెట్టుకు కూడా మిరపకాయలు అట్లే ఉన్నాయి. ఇట్లా ఉంటే ఎంతో హ్యాపీ కదా మనకు. తోటలో పచ్చదనం అనేది ఇట్లుంటే మన కళ్ళకి ఎంతో ఇంపు. ఇంకా ఇక్కడ ఉన్నాయి, ఇక చూడండి పచ్చిమిరపకాయలు గిట పావు కేజీకి వచ్చినాయి. ఇంకా తోటలో అక్కడక్కడ వంకాయలు ఉన్నాయి, ఈ వంకాయలు గిట తెంపుకుందాం. ఇంకా ఇక్కడ ఉన్నాయి వంకాయలు.
ఇంకా ఇక్కడ చూడండి వంకాయలు ఎట్లున్నాయో. ఇది పెద్ద కూలర్ ట్రే కదా, ఇంకా కొత్త మొక్క నర్సరీలో నుంచి నారు తెచ్చిపెట్టిన, ఎంత మంచిగా వచ్చినాయో చూడండి. గుత్తులు గుత్తులుగా వచ్చినాయి చూడండి వంకాయలు. ఇంకా ఇక్కడ ఉన్నాయి వంకాయలు. ఇంకా ఇక్కడ ఉన్నాయి వంకాయలు. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నాయి వంకాయలు చూడండి. వంకాయలు గిట హాఫ్ కేజీకి వచ్చినాయి. ఇంకా తోటలో కాలీఫ్లవర్ చూడండి. ఇంకా ఈ కాలీఫ్లవర్ గిట తెంపుకుందాం. చూసిరు కదా, ఇట్లా ప్రతి ఒక్క కూరగాయ మన తోటలోనే మనం పండించుకోవచ్చు. ఇంకా తోటలో అక్కడక్కడ తోటకూర ఉంది, తెంపుకుందాం. తోటకూర గిట మంచిగా తెంపినా కొద్దే చిగుర్లు వస్తున్నాయి. ఎంత పెద్ద తోటకూర ఇది గిట ఇట్లా తెంపేసుకుందాం. గ్రీనరీగా చూడండి ప్రతి మొక్క ఎక్కడ పడితే అక్కడ తోటలో ఉంది, అంత తెంపుకుందాం. ఇక్కడైతే ముదిరిపోతుంది. ఇంకా ఇక్కడ ఉంది. ఇంకా ఇండ్ల గిట సిరికూర చూడండి. ఇంకా ఇక్కడ ఉంది. ఇంకా ఇది ఎర్ర తోటకూర గిట తెంపుకుందాం. ఏ కుండీలో చూడు తోటకూరనే ఉంది. ఇంకా గంగవాయల కూర గిట్ట ఉంది, ఇది గిట తెంపుకుందాం. గంగవాయల కూర గిట ఎక్కడ పడితే అక్కడ. ఇది చూడండి, ప్రతి గంపలు ఉంది. ఇంకా ఇక్కడ చక్రవర్తి కూర చూడండి. ఇంకా ఈ గంపలు ఉంది గంగవాయిలు. ఈరోజు అంతా వీకేసుకుందాం, కాయగా వస్తుంది.
ఇంకా ఇక్కడైతే పెద్ద కుదురు మాదిరే, కట్ చేస్తే మళ్ళీ వస్తుంది చిగురు. ప్రతి బకెట్లు ఉంది చూడండి గంగవాయిల్ గిట్ట. ప్రతి ఆకుకూర ఉంటుంది అనమాట, ఒక్కటే అని కాదు. తోటకూర, గోంగూర, పాలకూర అవి వదిలేసిన ఏమైతాయి, విత్తనాలు అవుతాయి, మళ్ళీ రాలుతాయి, మళ్ళీ మొలుస్తుంటాయి, అట్లుంటుంది అనమాట. ఈ బకెట్ల గిట్ట చూడండి ఎట్లా మొలిచిందో, ఒక నారు మాదిరే. ఇందులో కొన్ని మిర్చి మొక్కలు ఉన్నాయి. ఈ నారంతా వీక్కుందా గంగవాయిల కూర నారు. ఇంకా చుక్కకూర చూడండి, మళ్ళా కుదురు మాదిరే వచ్చింది. ఇంతకుముందు ఒకసారి కట్ చేసిన మళ్ళా కొత్తగా చిగుర్లు వచ్చి ఇట్లా వచ్చింది. ఒకటే ఒక చుక్కకూర దంటు, ఒక్క దంటుకే ఒక మోపెడంత వచ్చింది చూడండి, లేత చుక్కకూర. మళ్ళీ ఇప్పుడు తెంపుతున్నా. మనకు సాలు ఈ మాత్రం వచ్చిన చుక్కకూర 10 కట్టలంత చుక్కకూర వస్తుంది చూడండి ఒక్క చెట్టుకే. ఉట్టిగానే ఇరుగుతుంది ఇది. నేను పైకి కత్తెర తేవడం మర్చిపోయినా, ఇక అందుకే చేయితోటే తెంపుతున్నా, ఏమనుకోకండి. అంటే తెంపేది కూడా ఒక పద్ధతి ఉంటుంది. చూడండి, ఒకే ఒక్క మొదలు, చుక్కకూర మొదలు ఎంత కూర వచ్చినో మీరే చూస్తారు. ఇక చూడండి, ఇది ఒకటే ఒక్క మొదలు, ఆ ఒక్క మొదలుకు ఇంత చుక్కకూర చూడండి ఇట్లా వస్తుంది అన్నమాట మన తోటలో ఆకుకూరలు. అక్కడక్కడ బచ్చల కూర ఉంది. ఇది కూడా బచ్చల కూర విత్తనాలు వాడే మొలిచింది. నేను అసలు వెయ్యనే వెయ్యను ఈ బచ్చల కూర విత్తనాలు. ఒకసారి విత్తనం వచ్చిందంటే ఇక తోటంతా బచ్చల కూరనే ఉంటుంది, ఇంకా పీకేస్తూనే ఉంటా, ఎందుకంటే ఎక్కువ ఎందుకు మనకని. కానీ అప్పుడప్పుడు ఇట్లా పీకేయంగా మిగిలిన కూర మనకు ఇట్లా వస్తుంది అన్నమాట. నేను ఒకటే రకం బచ్చలు పెట్టుకుంటా, చాలా రకాలు ఉంటాయి బచ్చల కూరలో కూడా. ఇక నాకు ఇదే ఇష్టం కాబట్టి నేను ఇదే పెట్టుకుంటాను అన్నమాట. ఇది జర పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది. మనం పప్పు చేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ చట్నీ చేస్తా, బాగుంటుంది.
ఇంకా ఇక్కడైతే మొదటి నుంచి చివరి వరకు ఉంది చూడు ఆకు. తోటలోకి వస్తే ఏదో ఒకటి దొరుకుతూనే ఉంటాయి మనకు కూరగాయలు, ఆకుకూరలు. ఏం లేనట్టే ఉంటాయి, కానీ ఇట్లా తెంపుతుంటే కనిపిస్తుంటాయి. మళ్ళీ మనం పెట్టుకున్నవి కానీ ఒక్కసారి మట్టి పోసి విత్తనం వేస్తే చాలు, ఇక ఓనే ఓవు. చూడండి బచ్చల కూర గిట ఇంత వచ్చేసింది, పప్పులు వేసుకోవచ్చు. ఇంకా ఎర్ర తోట కూర గిట చూడండి, తోటలో ఒకే ఒక మొక్క ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది మొదటికి ఇడ్చుకుందాం. చూడండి ఎంత ఫ్రెష్. ఇంకా ఇక్కడ ఉంది, ఇది గిట తెంపుకుందాం. ఇంకా ఇక్కడ ఉంది, ఇది గిట తెంపుకుందాం. కాయగాస్తుంది చూడండి. అట్లా విత్తనాలకు కూడా వదులుతా ఒక 2-3 మొక్కలు. చూడండి కలర్ఫుల్ తోటకూర ఇంత వచ్చింది. చూడండి ఈరోజు అయితే మా తోటలో వచ్చిన కూరగాయలు ఎన్ని రకాల కూరగాయలు వచ్చినాయో. మళ్ళీ చాలు ఈ వారం మళ్ళీ సరిపోను కూరగాయలు, అలాగే ఆకుకూరలు ఇట్లా వచ్చినాయి అన్నమాట. 5 రకాల ఆకుకూరలు తెంపుకున్నా, అలాగే 9 రకాల కూరగాయలు చూడండి, మీరే చూడండి. మునక్కాయ, దోసకాయ, పచ్చిమిర్చి, వంకాయ, టమాటా, కాకరకాయ, గోకరకాయ, కాలీఫ్లవరు, వంకాయ, ఇట్లా 9 రకాల కూరగాయలు, 5 రకాల ఆకుకూరలు అయితే ఈరోజు మిద్దె తోటలో నేను తెంపుకున్నా. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.